South India super star Rajinikanth నటించిన చంద్రముఖి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అయిన విషయం తెలిసిందే. సైకియాట్రిస్ట్ గా నటనా ప్రతిభకు, ఫ్లాష్ బ్యాక్ లో రాజుగా రాజసానికి, క్రూరత్వానికి అద్దం పట్టిన నటచాతుర్యానికి హ్యాట్స్ ఆఫ్ అందుకున్నారు రజనీకాంత్. గంగా చంద్రముఖిగా మారే సన్నివేశంలో అద్భుతమైన నటలావణ్యంతో అబ్బురపరిచారు జ్యోతిక. అలాంటి చంద్రముఖి చిత్రానికి సీక్వెల్ రెడీ అవుతోంది. రజనీకాంత్ ఆశీస్సులతో సైకియాట్రిస్ట్ క్యారెక్టర్ ని చంద్రముఖి 2లో పోషిస్తున్నాడు రాఘవ లారెన్స్. అంతేకాదు, ఎంతో కీలకమైన చంద్రముఖిగాను నటించనున్నాడనే వార్త సంచలనంగా మారింది. రెండు విభిన్న స్వభావాలున్న క్యారెక్టర్లను ఒకే నటుడు పోషించి మెప్పించాలంటే ఎంతో దమ్ము, ధైర్యంతో పాటు ప్రతిభ ఉండాలి. తన గత చిత్రాలు ముని సీక్వెల్లో ఆ ఫీట్ ని అద్భుతంగా సాధించాడు లారెన్స్. ఆ ధైర్యంతోనే మరో అడుగు ముందుకేసి చంద్రముఖి 2లో ద్విపాత్రాభినయానికి సాహసిస్తున్నాడు. ఈ ప్రయత్నంలో ఎంతవరకు ఫలితాన్ని సాధిస్తాడో చూడాలి మరి. లార్జర్ దెన్ లైఫ్ చిత్రాలని విశేషంగా ఆదరిస్తున్న నేటితరం ప్రేక్షకులు చంద్రముఖి 2ని ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే.